ఏమండోయ్, అందరూ బాగున్నారా? మా గోదావరి జిల్లాలో sankranthi పండుగకున్నంత హడావడి ప్రత్యేకత దేనికి ఉండదండి. అసలు sankranthi పండుగ ఎంత బాగా చేస్తారో తెలుసండి. sankranthi ఇంకా పది రోజులు ఉందనగానే పగటేసగాళ్ళు హడావడితోనే మన sankranthi పండుగ మొదలైపోయినట్టు ఉంటుందండి. ఈ పగటేసగాళ్ళు రోజుకో వేషం వేసుకుంటూ వచ్చి ఇంకా రేపు ఇంకా రేపు వచ్చేస్తుంది ఇంకా రేపు వచ్చేస్తుంది అనేటట్టు హడావడి ముందే క్రియేట్ చేసేస్తారండి. పండగ వాతావరణం అంతా ముందే వచ్చేద్ది అనమాట. ఇక పండగ రెండు మూడు రోజులు ఉందనంగా బట్టల షాపింగ్ ఉంటుందండి సంక్రాంతికి. షాపింగ్ అంటే అలా ఇలా చేయరండి షాపింగ్ జనాల. అసలు ఒక్కొక్కరు నాలుగైదు జతలు ఐదైదు జతలు బట్టలు కొనేసుకుంటారంటే నమ్మరండి మీరు. మూడు రోజులంటే bhogi, sankranthi, kanuma కి మూడు రోజుల పండగకి మూడు జతలన్నా కొనుక్కుంటారండి తక్కువలో తక్కువ. ఎంత లేబర్ వర్క్ చేసుకునేవాడైనా సరే తక్కువలో తక్కువ మూడు జతలు ఈజీగా కొనుక్కుంటాడండి. అంత బాగా కొనుక్కుంటారండి. షాపింగ్ అది బాగా చేస్తారండి, ఫుల్ డబ్బులు ఖర్చు పెడతారండి. sankranthi పండుగ అంటే మరి మామూలుగా ఉండదండి మా గోదావరి జిల్లాలోనే. అసలు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా బాగుంటుందండి. మా గోదావరి జిల్లాలో sankranthi హడావుడి అంతా ఎలా ఉంటుందో మొత్తం చూపించేస్తానండి. మూడు రోజుల పండుగ మొత్తం ఈ షాపింగ్ అంతా అయిపోద్దండి. రెండు మూడు రోజులు ముందే షాపింగ్ అంతా చేసేసుకుంటారు బట్టలు అవి కొనేసుకుని. అలాగే ఇంకా పిండి వంటలు కూడా స్టార్ట్ అయిపోతాయండి ఇంకా మూడు రోజులు ఉందనగానే. జంతికలు, అరిసెలు, సున్నుండలు, బోల్డ్ పప్పులు వండేసుకుంటారండి. శుభ్రంగా వండేసుకొని పిల్లలకి చుట్టాలు వస్తారు కదండి, హైదరాబాద్ నుంచి అట్లంటే నౌకరు చేసుకుని వస్తారు కదండి. మరి పెద్ద పండక్కే మాకు సంక్రాంతినే పెద్ద పండుగ అంటారనమాట. పండగకు వస్తారు కదా, వచ్చేదానికి ముందే ఈ పప్పలన్నీ వండేసి రెడీగా ఉంచుతారండి. పండగ ఇంకా రెండు మూడు రోజులు ఉందనగానే బట్టల షాపింగ్ అయిపోద్దండి. ఓ పక్క నుంచి ఓ పక్క నుంచి పిండి వంటలన్నీ రెడీ అయిపోతాయండి. అసలు మామూలుగా ఉండదండి పండగ అంటే. మరి పండగకి వచ్చి వాళ్ళు అందరూ వచ్చేస్తా ఉంటారండి ఓ పక్క నుంచి. ఇక పండగ స్టార్ట్ అయిపోతారు. రేపు పొద్దున్న పండగ అనగా మొత్తం దిగిపోతారండి ఆ టౌన్ నుంచా. సరే మరి పల్లెటూరులో sankranthi పండుగ అంటే ఎలా ఉంటుందో అలాగే ఇలాగ ఉంటుందండి. మా ఊరు అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసండి. ఈ శర్వానంద శతమానం భవతి సినిమా అది చూస్తారు కదండి, ఆ పల్లెటూరులో ఎంత అందంగా చూపించారండి ఆ సినిమాలోనా. నిజంగానే అంత అందంగా ఉంటుందండి మా పల్లెటూరు కూడానా. bhogi రోజు పొద్దున్నే దిగిపోయారండి ఆ చుట్టాలందరూ టౌన్ నుంచి, హైదరాబాద్ నుంచి, ముంబై నుంచి, బెంగళూరు నుంచి అందరూ కార్లు వేసుకుని వచ్చేసారండి. మరి పల్లెటూర్లు కదండి, చిన్న చిన్న రోడ్లు ఉంటాయండి, లోపల పెట్టుకోవడానికి ఖాళీ లేక రోడ్ల మీద పార్కింగ్ చేసేసారండి కార్లన్నీ. sankranthi పండగకి అయితే అస్సలు మిస్ అవ్వరండి. ఛార్జీలు ఎంత పెరిగిపోయినా కానీ డబల్ డబల్ ఛార్జీలు అయినా ఛార్జీలు బస్సులు అయితే ఫుల్, ట్రైన్లు టికెట్లు దొరకవండి. అయినా కానీ ఎవరు మిస్ అవ్వకుండా భలే వచ్చేస్తారండి ఈ పండగ. అసలు ఎంత బాగా చేస్తామండి sankranthi. bhogi నాడు, sankranthi నాడు, kanuma నాడు ఈ మూడు రోజులు gangireddulu ఆడవాడు కూడా భలే ఉంటుందండి. గంగిరెద్దుని ఆడించుకుంటా ఇలా వస్తారండి. వీళ్ళకి మన పాత బట్టలు లాంటివి ఏమైనా ఉంటే ఆ చీరో ఆ జాకెట్టో ఇంకా లేకపోతే నా ప్యాంట్ ముక్కో ఏదన్నా మన పాత పడిపోయి ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఈ గంగిరెద్దు మీద వేసేస్తే వాళ్ళు తీసుకుంటారండి. అలా పదో పరకో పో వండిన పప్పలో గిప్పలో ఏమైనా ఉంటే కనుక వాళ్ళకి ఇస్తే అలా పట్టుకుని పోతారండి పాపం. మళ్ళా gangireddulu ఆడవాడు భలే ఉంటుందండి. ఇక ఇంక భోగినాడు పొద్దున్నే నాలుగు గంటల నుంచి bhogi మంటలు వేసేస్తారండి. భలే సందడి సందడిగా ఉంటుందండి. పిల్లలు కొత్త బట్టలు వేసేసుకొని పొద్దున్నే లేచిపోయిన తర్వాత పిల్లలకి పెద్దలకి అందరికీ ఒళ్ళంతా నలుగెట్టేస్తారండి. నలుగంటే తెలుసు కదండి మీకు అందరికీనా.
సున్నిపిండి అది వేసి నూనెలోని మొత్తం ఒళ్ళంతా నలుగట్టి మట్టి అంతా రుద్ది చెవుల్లో అది నూనె వేసి భలే అసలు తెల్లరగట్ల నాలుగు గంటలకే ఐదు గంటలకే చేసేస్తారండి ఈ పనులన్నీ. భోగిమంటలు వేసేస్తారండి. భోగిమంట అంటే తెలుసు కదండి, ఆవు పేడతో పిడకలు చేసి మంట వేస్తారు తెలుసు కదా. భోగిమంటలు వేసి గొబ్బెమ్మలు పెట్టి భోగి ముగ్గులు సెపరేట్ గా ఉంటాయండి. అదేవిధంగా కుండ పాలు పొంగుతున్నట్టు కుండలు వేస్తారండి, చెరుగ్గళ్ళు వేస్తారండి. భోగి ముగ్గులు భలే వెరైటీగా ఉంటాయండి. భోగి ముగ్గులు వేరండి, sankranthi ముగ్గులు వేరండి. ముగ్గులు అడవుడైతే భలే ఉంటదండి sankranthi పండగ. మేము కూడా ఆవు పేడ ఇక్కడ మాకు ఆవు పేడ దొరికిందండి. పిడకలు చేసుకుని చక్కగా మంట వేసుకున్నాం. పొద్దున్నే గొబ్బెమ్మను పెట్టి పక్కన రెండు అగరత్తులు వెలిగిస్తుంది మా ఆవిడ. పాత వస్తువులు ఏమైనా ఉంటాయి మంచిగా భోగి మంటల్లో పడేసి భోగి మంటలు తెల్లరగట్లు వేసేస్తారండి. భలే ఉంటదండి భోగి పండగ కూడా. భోగి మంట కాంచి స్టార్ట్ అవుద్దండి. పొద్దున్నే ముగ్గులు వేసేసి హడావుడి చేసేస్తారు కదా, అక్కడి నుంచి భోగి పండుగ మన పెద్ద పండుగ అనేది స్టార్ట్ అవుద్దండి. ఇక చూడండి, ఇక నాన్ స్టాప్ గా మామూలు ఎంటర్టైన్మెంట్లు కాదండి ఈ sankranthi పండగకి. భోగి ముగ్గులు ఇంకా ఆడవాళ్ళు అంటారా, భోగి ముగ్గులు సెపరేట్, ఇవన్నీ భోగి ముగ్గులు అండి. మంటలో భోగి మంటలు అయిపోగానే మనం పిండి వంటలు అవి చేసుకున్నవి ఉంటాయి కదండి, అన్ని తినుకుంటా ఇంక శుభ్రంగా ఇంకా సినిమాలు స్టార్ట్ అవుతాయండి. sankranthi పండగకి కొత్త కొత్త సినిమాలు, పెద్దవాళ్ళు పెద్ద పెద్ద హీరోల సినిమాలు అన్ని రిలీజ్ అయిపోతాయండి. అందరూ సినిమాలకు భలే వెళ్ళిపోతారండి. భో sankranthi నాడ, సంక్రాంతికి భోగినాడు పండగకి ముందు రోజే మన వెంకటేష్ గారిది సైంధవ్ సినిమా రిలీజ్ అయిందండి. మహేష్ బాబుది వచ్చేసి మనకి గుంటూరు కారం సినిమా రిలీజ్ అయిందండి. నాసామిరంగ నాగార్జున గారి సినిమా రిలీజ్ అయిందండి. అదేవిధంగా హనుమాన్ సినిమా చాలా ఉన్నాయండి. సలార్ సినిమా కూడా నడుతుంది. ఈ సినిమాలు తెగ చూస్తారండి. అసలు సంక్రాంతికి సినిమాలు ప్రత్యేకమండి. పెద్ద పెద్ద సినిమాలు బాగా రిలీజ్ అవుతాయండి. అందుకోసమే సంక్రాంతికి రిలీజ్ చేస్తారు. దానికోసమేనండి బాబా భలే చూస్తారు సినిమాలు. భోగినాడు భోగిమంట వేసేసుకోవడం, పప్పులు తినడం, కొత్త బట్టలు వేసేసుకోవడం, సినిమాకి వచ్చేయడం, అసలు మామూలుగా ఉండదండి. ఒక్కొక్కరు రెండే షోలు చూస్తారండి. మార్నింగ్ షో చూస్తారు, మ్యాట్నీ షో చూస్తారు. అలా ఉంటదండి సినిమాలు ఆడవడంటే. మా తణుకులో అయితే ఎగ్జిబిషన్ కూడా పెట్టారండి. పెద్దదే బాహుబలి సెట్ వేసి ఎగ్జిబిషన్ బాగా పెట్టారండి. ఎంట్రన్స్ టికెట్ అరవై రూపాయలు పెట్టాడు. కాకపోతేనే కొంచెం కాస్ట్లీ అనిపించింది సెట్కి అరవై రూపాయలు అంటే. ఇంక పిల్లలు మరి చూపించకపోతే ఊరుకోరు కదండి. వెళ్ళామండి, టికెట్ తీసుకుని అరవై రూపాయలు మనిషికి అంటే బాబు అనిపించిందండి. తప్పదు కదండి పిల్లలతోట లోపలికి వెళ్ళామండి. లోపల ఏముంటుందండి ఇంకా బాహుబలి సెట్ అంటే బాహుబలి సినిమాకి సంబంధించిన అన్ని, ఆ కోట అయితేనేమండి, అందులో ఉన్న క్యారెక్టర్లు అయితేనేమండి, అన్ని కూడా ఇక అట్టపెట్టలు అట్టపెట్టింగ్లు పెట్టేసి సెట్లు వేసేసారండి. చిన్న సాంగ్ ఒకటి వదిలేడండి బ్యాక్గ్రౌండ్లోని, బాహుబలి బ్యాక్గ్రౌండ్ సాంగ్ వచ్చేస్తుందండి. అదేనండి, దానికి ఎంట్రన్స్ టికెట్కి అరవై రూపాయలండి. ఇంక దాంతోపాటు పనిలో పనిగానా మరి షాపింగ్ అడవాడు కూడా ఉండాలి కదండి. మరి అరవై రూపాయలు పెట్టి జనాలు తీసుకుని అక్కడికి వెళ్ళాం కదా, ఈ ఆడవాళ్ళని ఆకర్షించడానికి ఆ జడకిప్పులను ఇంకా ఏ ఉంటాయి కదండి వాళ్ళకి సంబంధించిన గాజులని ఇవన్నీ కూడా వాళ్ళ కోసం వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి. వాళ్ళతో పాటు మరి ఇంకొకరు ఉన్నారు కదా పిల్లలు, పిల్లల్ని కూడా అట్రాక్ట్ చేయాలి కదండి. వాళ్ళకి ఇగో రంగుల రాట్నాలు అవి ఇవి అన్నీ కూడా ఉన్నాయండి. డబ్బులు వదిలిచ్చే కార్యక్రమాలు భలే ఉంటాయండి ఇలాంటివన్నీ. వాటితో పాటు అందరూ కలగలుపుకో తినడానికి పానీపూరీలు అవి ఇవి చాలా ఉన్నాయండి తినుబండరాలు. అలా ఎగ్జిబిషన్కి వెళ్ళాం అనుకోండి, ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఒక వెయ్యి రూపాయలు ఒడిచిపోతాయండి ఇక్కడ మనకి. భోగి రోజు అయితే అలా గడిచిందండి మాకు.
ఇక తర్వాత sankranthi రెండో రోజు అండి. sankranthi అంటే bhogi అయిపోయిన తర్వాత రెండో రోజు ఏం చేస్తారు, పొద్దున్నే తలస్నానాలు చేసేసుకుని కొత్త బట్టలు కట్టుకొని మన పూర్వీకులు చనిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదండి ఇంట్లోనే, మన తాతలు కానీ అంటే మనకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ బట్టలు పెట్టండి, వండుకున్న పప్పు ముక్కలు అవన్నీ పెట్టి వాళ్ళకి దండం పెట్టుకొని ఒకసారి అలాగా జ్ఞాపకం చేసుకుంటారండి. తర్వాత ఇంక వండుకున్న పప్పులు తింటాం, మళ్ళీ కొత్త కొత్త పప్పులు వండుకోవడం అవన్నీ అయిపోయిన తర్వాత వచ్చేసిందండి. ఇది ఏంటనుకుంటున్నారు, ఇది కోడి పందాలు, గుండాట్లు, అసలు మామూలుగా ఉండదండి. ఉత్సవం జరిగినట్టే జరుగుద్దండి బాబు ఇక్కడ. ప్రతి ఊరికి చివర టెంట్లు వేసేసి లైట్లు ఎట్టేసి అబ్బబ్బబ్బబ్బబ్బ మామూలుగా ఉండదండి. అసలు జాతర వాతావరణం కనపడుతుందండి అక్కడ. ఏం జరుగుద్దా అని చూసేటోళ్ళు చాలా మంది ఉంటారు, ఆడేటోళ్ళు చాలా మంది ఉంటారు. గుండాట్లండి, నీ ఏ ఆట దగ్గరికి వెళ్ళినా ఒక వెయ్యి రూపాయలు ఒడిసిపోతాయండి మనక. ఎవరిని అడిగినా కానీ డబ్బులు వచ్చినాయి అన్నవాడు ఎవడో ఉండడండి, పోయినాయి అనేవాడే కానీ. భలే పోతాయండి ఇందులో డబ్బులా, పోతాయని తెలిసినా కానీ ఆడేస్తారండి. ఏంటో మరి మహాత్మా, గుండాట్లు, నెంబరాట్లు, రంగులాట్లు, ఇన్ని ఆటలు ఉంటాయండి. అన్ని ఒక దగ్గరేనండి, జోదాలు అన్నీ ఒక దగ్గరే ఉంటాయి. మరి సంక్రాంతికే ఎందుకు ప్రత్యేకం అర్థం కాదండి, కానీ భలే ఆడేస్తారండి. ఆ bhogi నాడు ఉంటుందండి, sankranthi నాడు ఉంటుందండి, ఈ మూడు రోజులు ఎడవడి ఉంటుందండి. డబ్బులు పోగొట్టుకునే కార్యక్రమం అనమాట దీన్ని. ఎంత కూలి పని చేసుకునేవాడైనా ఓ వెయ్యి రెండు వేలు అయితే ఖచ్చితంగా ఇక్కడ ఆడేస్తాడండి. కోడి పందాలు కూడా అవనండి, గుండాటలు కూడా అవనివ్వండి, రంగాటలు కూడా అవనివ్వండి, ఏదోటండి డబ్బులు పోగొట్టుకునే కార్యక్రమం అదో సరదా. పోతాయని తెలిసిన ఆడేస్తాడండి ప్రతి ఒక్కడును. కుర్రోడం లేదు పెద్దోడం లేదు, ప్రతి ఒక్కడు ఆడతారండి. ఈ రకరకాల ఆటలండి ఇవన్నీ. ఓ దాని మీద పెట్టి ఇలా డబ్బులు కాసామనుకోండి, అది మనం కాసిన దాని మీద అక్కడ వచ్చిందంటే డబ్బులు ఇస్తాడు, లేదంటే పోయినట్టే. ఇవన్నీ మీకు తెల్లైందే ఉందండి, చూడాలండి బాబు, ఇవన్నీ ఆడకూడదు, ఇలాంటివన్నీ వేస్ట్ అన్నట్టే అంటారు. కానీ చూస్తూనే ఉంటారు అందరూ. ఎవడు ఊరుకోడండి, మనసు మనసు ఒప్పుకుంటుందంటండి. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి అనుకుంటున్నారు? ఎందుకని కోడి పందాల దగ్గర జరుగుతాయండి. మెయిన్గా అక్కడ పెద్ద హీరో కోడండి, దాని పక్కన ఇవన్నీ చిన్న చిన్నవి అండి. ఆ కోడి పందాలు పక్కన నడుస్తాయండి. మనం కోడి పందాలు మీకు చూపించదలుచుకోలేదండి, ఎందుకంటే మాకు కాపీ రేట్ వేసేస్తాడండి బాబా యూట్యూబ్ కూడా. కోడి పందాలు కూడా పెద్ద పెద్దగా బాగా తీసేమండు. మీరు జాగ్రత్తగా చూడాలనుకుంటే చిన్నదో పన్ను ఇన్స్టాలో పెట్టానండి, చిన్న క్లిప్ ఒక నిమిషం పాటు ఉంటుంది, కోళ్ళు కొట్టుకునేదా. చూడాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, కోడి పందాల లింక్ చూడడానికి కావాలంటే. మనం ఇక్కడ చూపించకూడదండి బాబా, చూపించామనుకోండి కాపీ రేట్ వచ్చేద్దండి బాబా. యూట్యూబ్ లెంప మీద వేసేద్ది ఒకటి, ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేస్తున్నావు ఏంట్రా నువ్వా అని చెప్పి కొట్టేస్తుందండి బాబా యూట్యూబా. అందుకోసం మీకు చూపించట్లేదండి. అగోండి అగోండి ఆ కనిపిస్తా చూసారా ఆ టెంట్లో, ఆ టెంట్లోనే జరుగుతాయండి బాబా కోడి పందాల. ఇంకా అక్కడ దాకా ఇప్పుడు ఈ వీడియో వెళ్తలేదులండి, తీసి పక్క పెట్టేసాను క్లిప్లో నేను. కానీ ఆ కోడి పందాల దగ్గర ఇవన్నీ గుండాటలు జరుగుతున్నాయి కదా, వాటితో పాటు తినుబంటారాలు కూడా చాలా ఉంటాయండి బాబా ఇక్కడ. వాటితో పాటు చెరుకు రసం, ఐస్ క్రీములు, అసలు ఇక్కడ కూడా జాతర అండి, జాతర అనుకోరాదు. ఇంకా స్వీట్ కార్న్లు ఉన్నాయి, అదేవిధంగా ఇంకా తింటాను బోల్డ్ అన్ని ఎన్నో ఉంటాయండి ఇక్కడ. బిర్యానీలు ఆ పక్కన కోడి పందాలు కొట్టేసినవి ఉంటాయండి, ఆ దాన్నే చికెన్ పకోడీ వేసేస్తారండి, అయ్యే తినేస్తారండి ఇక్కడ. భలే భలే ఉంటది అండి, సందడి సందడి అనమాట. అంతనా ఇదంతా హడావడే, అసలు మామూలుగా ఉండదన్నమాట. ఓ పక్కన ఇజ్రాలు వచ్చారండి డబ్బులు అయ్యి తీసుకుంటానికి, ఎవరి పని వాళ్ళదండి. అలాగా పండగ హడావడి కదండి.
పది రూపాయలు అడుక్కుంటారండి వాళ్ళు కూడా, ఇచ్చేటోళ్ళు ఇస్తారండి. డబ్బులతోనేనండి పని అంతనా. గుండాట ఆడాలన్నా డబ్బులు కావాలి, పకోడీ తినాలన్నా డబ్బులే కావాలి. ఈ కోడి పందాలు కాడ అయితే అడవుడు మామూలుగా ఉండదండి. ఓ రేంజ్లో అడవుడి అలాగా ఆడేసి డబ్బులు పోగొట్టేసుకుని తాగేసి పోగొట్టేసుకుని డబ్బులన్నీ జేబులు ఖాళీ చేసుకుని సాయంత్రం ఇంటికి వచ్చేస్తారండి జనాల. ఏంటోనండి ఆ డబ్బులు పోతాయని తెలిసినా కానీ ఆడేస్తారండి బాబా, ఇదేం జనాలో కానీ. కానీ ఇదంతా ఒక ఎత్తు అయితే ఊళ్ళల్లో భలే ఉంటుందండి sankranthi. ఇప్పుడు మీకు చూసిందంతా కాయిన్కి ఒక వైపు అండి, ఇంకో వైపు కూడా ఉంటుందండి. sankranthi అంటే ఓన్లీ కోడి పందాలు గుండాట్లు కాదండి. ఊళ్ళల్లో ముగ్గుల పోటీలు, పాటల పోటీలు, ఆటల పోటీలు, డాన్స్ పోటీలు, క్విజ్లు, క్యారమ్స్, చెస్లు, బోల్ పోటీలు పెట్టారండి మా ఊర్లోనా. అసలు భలే సందడి సందడిగా ఉందండి.
ఇతను వీళ్ళ బావమరిది గారితో కలిసి గోదావరి అనే ఒక యూట్యూబ్ godarolla kadhalu అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. మన వంతుగా మనం చేయవలసింది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే కొన్ని మనకి మనం చూడడంతో పాటు వాళ్ళకు కూడా ఈ యొక్క godarolla kadhalu అనే ఏమి తీస్తున్నారని మనకు తెలుస్తుంది. వీళ్ళు కూడా యూట్యూబ్ ట్యూబ్ ఛానల్ కూడా సక్సెస్ అయినట్టు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతున్నాను. ఇందులో వీళ్ళ బావ బామరులు ఇద్దరు ఉంటారు. చాలా కామెడీగా, చాలా ఫన్నీగా, హాస్యాస్పదంగా, చాలా సీరియస్గా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇక చదువుకున్న కుర్రోళ్ళు అంటే ఒక నలుగురు ముందుకు వచ్చి పూనుకొని ఇలాంటివన్నీ కండక్ట్ చేసి శుభ్రంగా అందరికీ ఇలా ముగ్గుల పోటీలు అని చెప్పేసి పాటల పోటీలు అని చెప్పి పెట్టి జనాలు చెదిరిపోకుండా ఓ దగ్గర ఉంచారనుకోండి, ఎందరు చూస్తారు కదండి ఆ జనాలు, భలే ఉంటది కదండి. ఇలాగ ఇలాంటివి ఏం పెట్టకుండా వదిలేసారు అనుకోండి, ఎవరికి ఏం చేయాలో తెలియక టైం పాస్ అవ్వక ఏం చేస్తారు, అలా కోడి పందాల కాడికి గుండాట్ల కాడికి పోయి ఓ వెయ్యో రెండు వేలు వదిలించుకొని వస్తారండి. పాడు అలవాట్లు అంటే ఎక్కడి నుంచి వస్తాయంటే సెపరేట్గా ఏం రావండి, మనం పెరుగుతున్న చుట్టూ వాతావరణం బట్టే వస్తుందండి బాబా. చూసారా ఇలాంటి ప్రోగ్రాలన్నీ కండక్ట్ చేసేటోళ్ళు ఉండాలండి. ఉన్నప్పుడు ఇలా చేసినప్పుడు అంతా బాగా జరుగుద్దండి. చూసారా వీళ్ళందరూ చక్కగా ముగ్గులు పోటీలు ఎలా కూర్చొని అందరికి శుభ్రంగా చూస్తున్నారండి. ఓ పక్క నుంచి ఏమో క్విజ్ పోటీలు జరిగిపోతున్నాయి, ఓ పక్కనేమో క్రికెట్ టోర్నమెంట్ కూడా పెట్టారండి. ఇందులో బాగా వేసిన ముగ్గులకి, బాగా ఆడిన క్రికెట్ టీంకి వీళ్ళందరూ కూడా గిఫ్ట్లు కూడా మంచిగా ప్రజెంట్ చేశారండి. ఇలా ఇలాంటి ప్రోగ్రాలు పెట్టుకోవాలండి, అప్పుడేనండి మన యూత్ తప్పుదోవ పట్టకుండా ఉంటది. చూసారా మా ఇంటి వంట అని చెప్పేసి ఒక వంట ప్రోగ్రాం కూడా పెట్టారండి. కొంతమంది కొన్ని వంటలు వండుకొని వచ్చారండి. అందులో రుచులు చూసి ఏ వంట బాగుందో చెప్పి ఆ వంటకి మంచిగా బాగా వండిన వంటకి ఒకటో ప్రైజు, రెండో ప్రైజు, రెండు ప్రైజులు ఇచ్చారండి. అలా ఎంకరేజ్మెంట్ అనమాట. వంటలు నేర్చుకుంటారు కదా ఆడపిల్లలు, అట్లా ప్రతి దానికి ముగ్గులు, ఓ పక్క నుంచి ఎంటర్టైన్మెంట్, డాన్స్ ప్రోగ్రాలు ఇలా ఉండాలండి ప్రతిదిన. అంతేగాని వదిలేసి ఉంటే అయ్యో ఈ కుర్రోళ్ళు అంటోళ్ళు ఉన్నారు. ఇప్పుడు పాపం ఈ పిల్లోడు ఉన్నాడు, హైదరాబాద్ నుంచి వచ్చాడు, ఏదో సరదాగా నాలుగు ముక్కలు చెప్పి ఆ జనాలను అలా ఎంకరేజ్ చేసి ఇవన్నీ చేయకపోతే ఏం చేస్తాడు, ఎవడికాడే ఎవడింట్లో ఆడు ఉంటాడు, ఏం చేయాలో తెలియక అలా పోతాడనమాట. అదనమాట sankranthi panduga అయితే అలా సందడి సందడిగా భలే సాగిపోద్దండి.
స్టేటస్ లో సింగిల్ అని పెట్టేస్తారు, లవరు ఉన్నదాని ఫ్రెండ్ను ట్రై చేస్తారు.
చూస్తుండగానే మూడు రోజులు గడిచిపోయిందండి. మరి ఏం చేస్తామండి, నౌకరికి వెళ్ళి వాళ్ళు అందరూ వెళ్ళిపోవాలి కదండి, హైదరాబాద్కి వాటికి పనులకి వెళ్ళిపోవాలి కదా. పొద్దున్నే మూడు రోజులు అయిపోయిన తర్వాత రిటర్న్ జర్నీ వెళ్ళిపోయారండి. పల్లెలు మరి ఏం చేస్తాయండి, పల్లెలు మళ్ళీ మూగపోయినాయండి. నీరసం అయిపోయి చూడండి, ఖాళీ అయిపోయిన రోడ్లు. పండగ వాతావరణం అనేసరికి భలే ఉంటదండి. ఎక్కడెక్కడి నుంచో భలే వస్తారండి. ఛార్జీలన్నీ ఎక్కువని కూడా ఆలోచించుకుంటా పండగకి వచ్చి భలే సందడి సందడి చేస్తారండి ఊళ్ళలోన. ఇలాంటి పండగలు ఎప్పుడు రోజు ఉంటే బాగుంది అనిపిస్తూ ఉంటుందండి. కానీ పల్లెటూర్లు పల్లెటూర్లేనండి ఆ పండగలు చేసుకోవడానికి. పట్టణాల్లో ఏముంటుందండి మీకు తెలిసి? నిజంగానే sankranthi panduga హైదరాబాద్లో మీరు చూసుంటారు కదా, అసలు ఏమన్నా ఉంటుందండి? పల్లెటూర్లు రండి, ఇలా గోదావరిలో జిల్లాలు చూసారా? sankranthi panduga అంటే మా గోదావరి జిల్లాలోనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా godarolla kadhalu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పనిలో పని.